హాయ్ అండి, ఈరోజు నేనైతే మా పిల్లల కోసం ravva kesari చేస్తున్నాను. పిల్లలకి నెయ్యితో చేస్తే చాలా అంటే చాలా ఇష్టపడి తింటారండి. ఒక్క రవ్వ నెయ్యి వేసి నేను జీడిపప్పు, కిస్మిస్, బాదం, మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మనము ఈ విధంగా కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకున్న పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే ఈ కిస్మిస్లు కూడా ఎక్కువ మా పిల్లలు ఎక్కువ ఇష్టపడతారని ఇంకా కొంచెం ఎక్కువ దీంట్లో నెయ్యిలో వేయించుతున్నాను. అందుకని మీరు మీరు స్కిప్ చేయొచ్చు ఇది. ఎందుకంటే అండి మా పిల్లల ఇవంటే చాలా ఇష్టం, వాళ్ళ కోసమని ఇది సపరేట్గా నేను ఇది చేస్తున్నాను. అంతే అండి, పక్కకు తీసి పెట్టేసుకొని అదే నెయ్యిలో మనము రవ్వని వేసుకోవాలి. రవ్వని బాగా ఈ నెయ్యిలోనే ఇదే సరిపోతుందండి. మన ఎక్కువ కూడా మనకు నెయ్యి అంతగా మనకు పడదు దీనికి కేసరికి. కాబట్టి ఒక గ్లాసు రవ్వకి నేను మూడు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ మాత్రం అవ్వకూడదు. ఇట్లాగా మొత్తం మనము ఒక గ్లాస్కి ఈ విధంగా నాలుగు గ్లాసులన్నా వెళ్ళి వేసుకోవచ్చు. ఇలాగ మనం రవ్వ మొత్తం ఉడికిపోయిన తర్వాత నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసుల షుగర్ వేశాను. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు షుగర్ వేసేసుకొని మనకు ఇలాగ ఉంటలు లేకుండా మనం సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలబెట్టుకోవాలి.
స్వీట్ ఏ స్వీట్ చేసుకుని చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు చక్కెర వద్దు, పిల్లలకి కాబట్టి నాకు కొంచెం పిల్లలకి
ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత షుగర్ మొత్తం దాంట్లో కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత మనం ఏలక్కాయ ఉంది కదండి, అది కొంచెం దంచి అలాగ వేసాను. మీకు కావాలంటే షుగర్లో కొంచెం ఏలక్కాయ వేసుకొని మిక్సీ చేసుకొని దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఎందుకంటే నేను ఈ వీడియోస్ కోసం, లేకపోతే మా పిల్లలు కొంచెం కలర్ఫుల్గా ఉంటే తింటారు కాబట్టి దానికోసమనే యాడ్ యాడ్ చేస్తున్నాను. మామూలుగా అయితే స్కిప్ చేయొచ్చండి, కానీ కలర్ఫుల్గా లేకపోతే పిల్లలు ఏది తినరు కదా, అందుకని కొంచెం యాడ్ చేసుకోండి మీరైతే. ఏ స్వీట్లో అయినా సాల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత స్వీట్ వేసినా కొద్దిగా సాల్ట్ వేసానంటే ఆ స్వీట్ టేస్ట్ మారిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే ప్రతి ఒక్క స్వీట్లో నేను ఖచ్చితంగా సాల్ట్ అనేది ఉపయోగిస్తాను.
చాలా పూస పూసగా ఉంటుంది. ఒకసారి మీరే చూడండి.
లాస్ట్ అండి, ఇంకా నెయ్యి. నెయ్యి మనము మనకి ఎంత కావాలో అంత, ఎందుకంటే అండి నెయ్యి ఎంత వేస్తే మనకు స్వీట్స్ అంత టేస్టీగా ఉంటాయి. కాబట్టి మీకు నెయ్యి కొంచెం బాగా తినేవాళ్ళు బాగుంది అంటే నెయ్యి కొంచెం యాడ్ చేసుకోండి.
మనము వేయించుకున్న ఇవి కిస్మిస్లు, బాదము, జీడిపప్పు ఇవన్నీ మనము దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆ విధంగా మనము సిమ్లోనే పెట్టుకునేసి రెడీ అయిపోయిందండి. ఇంతే అండి లాస్ట్. ఇంకా మనము సర్వింగ్ బౌల్లో తీసుకొని మనము సర్వ్ చేసుకొని పిల్లలకి డెకరేషన్ చేసి ఇస్తే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు. మా పిల్లలైతే మొత్తం ఖాళీ చేసేసారు. మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేసి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి. చాలా ఈజీగా మనకు తొందరగా అయిపోయే స్వీట్ ఏది అంటే ravva kesari అండి. ఇది కేకుల్లాగా లేకపోతే రౌండ్గా లడ్డూల్లాగా కూడా చేసుకొని తినచ్చు. Thank you అండి.